Hi sir.
నా పేరు శంకర్ రెడ్డి, మాది భీమనపల్లి. నేను ఈ వానాకాలానికి 9 ఎకరాలు సర్కార్ వడ్లు పెట్టినా, 2 ఎకరాలు హైబ్రిడ్ వడ్లు పెట్టినా. హైబ్రిడ్తో పాటుగా ఈ సర్కార్ వచ్చింది.
హైబ్రిడ్తో పాటుగా వచ్చిందా?
హైబ్రిడ్తో పాటుగా వచ్చింది.
అంటే ఏ విధంగా గొలుసులోనా, పిలకలనా?
గొలుసులైనా పిలకలైనా అన్నీ ఈక్వల్గానే ఉంది. దాంతో పాటుగా ఇది గింజలు బాగున్నాయి, సేమ్ హైబ్రిడ్తో పాటు ఉంది.
గింజలు?
ఇంకోటి హైట్ తక్కువ పెరిగింది, గట్టిగా ఉంది, అడ్డం పడే అవకాశం అయితే లేదు. చాలా బాగుంది, పర్వాలేదు ఇప్పుడు.
ఓకే. అంటే నీకు పిలక ఎంత వచ్చిందండి?
పిలక 20 నుంచి 30 దాకా వచ్చింది దాదాపు.
20 నుంచి 30 పిలక వచ్చింది. అంటే ప్రతి పిలకలో గొలుసులు ఎంత ఉన్నాయి?
గొలుసులు బాగున్నాయి సార్.
ఎంత గింజలు ఎన్ని ఉండొచ్చు? 300 నుంచి 350 ఉంటుందా?
ఉంటుంది,
ఓకే.
300 ఉంటుంది.
చివరి వరకు పాలు పోసుకుంది కదా?
పోసుకుంది.
సో ఇలాగా అంటే మీ అనుభవం ప్రకారము ఇట్లా 25 నుంచి 30 పిలకలు, 300 నుంచి 350 గింజలు, పొడుగైన గింజలు, దొడ్డు గింజలు ఇలా వచ్చినది ఎంత దిగుబడిని మీరు ఆశించవచ్చండి? ఒక ఎకరానికి దిగుబడిని ఎంత ఆశించవచ్చు అందే?
చెప్పలేం సార్.
అంటే ఇప్పుడు ఉన్న ప్రకారంగా చూసుకుంటే
80 నుంచి 100 బస్తాలకు రావాలి.
80 నుంచి 100 బ్యాగుల మధ్యలో వచ్చే అవకాశం కనిపిస్తుంది అంటున్నారు. అంటే నీకు హైబ్రిడ్ తోటిగా పంట వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇది. ఇప్పుడైతే మీరు తృప్తిగా ఉన్నారా అండి?
పర్లేదు మంచిగా.
సో అంటే ఈ కండిషన్స్, ఈ ఫీల్డ్స్ చూసిన తర్వాత మిగతా రైతు సోదరులకు మీరు ఏం చెప్పనుకుంటున్నారు?
ఏం లేదు, పర్వాలేదు, సర్కారు పెట్టొచ్చు, మంచిగానే ఉంది. హైబ్రిడ్తో సమానంగా వస్తుంది, పర్వాలేదు, పెట్టొచ్చు.
ఓకే అండి, thank you. So దిగుబడి దాదాపు 80 నుంచి 100 బ్యాగుల వరకు ఆశిస్తున్నారు. ఖచ్చితంగా వస్తుందండి, చూసుకోవచ్చండి. రైతు చాలా హ్యాపీగా ఉన్నాడు. సో ఈ సేఫ్జీన్ కంపెనీలో సర్కార్ అనే దొడ్డు వరి వంగడం అంటే 10 కిలోలు హైబ్రిడ్ తోటిగా ఉంది, హైబ్రిడ్ క్వాలిటీలో ఉంది. గొలుసు కానీ అది విధంగా గింజలు కానీ పిలక శాతం కానీ ఎవ్రీథింగ్ బాగుంది. సో కింద కూడా పడిపోయే అవకాశం కనిపిస్తలేదు, ఎందుకంటే కాండం గట్టిగా వచ్చింది అని చెప్పేసి రైతు చెప్తున్నాడు.
కాండం గట్టిగా ఉంది, హైట్ తక్కువ పెరిగింది.
హైట్ తక్కువ పెరిగింది. సో ఆ హైట్ తక్కువ పెరిగినా కానీ నీకు గొలుసు చాలా మెండుగా ఉంది. సో ఎంత అసలు గింజ కూడా షైనింగ్ బాగున్నది గింజ ఇది. సో చూసుకోవచ్చండి, చివరి వరకు మీకు పాలు పోసుకొని ఎంత అద్భుతంగా ఉందని అంటే ఇది సేఫ్జిన్ కంపెనీ సర్కార్ అనే రకం. సో మళ్ళీ కూడా ఈ కంపెనీలోనే నెక్స్ట్ యాసింగ్ గాను కిసాన్ సాబ్ అనే హైబ్రిడ్ వంగడం 3 కిలోలు ఉంటుంది. అది ఎకరానికి 6 నుంచి 9 కేజీల విత్తనం అవసరపడుతుంది. అది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. పంట ఇంకా ఎక్కువ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి కాబట్టి ఇతర హైబ్రిడ్ రకాలతో పోలిక చేసుకున్నప్పుడు ఆ హైబ్రిడ్ రకము 3 రోగాలను తట్టుకొని మరింత పటిష్టంగా తయారై ఉన్నది కాబట్టి ఎస్పెషల్లీ ఈ మూసీ పరివాహక ప్రాంతానికి కావాల్సిన లక్షణాలు మెండుగా దానిలో ఉన్నాయి కాబట్టి సో ఆ రకాన్ని ఎంచుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే మూసీ ప్రాంతానికి అడ్డం పడిపోని లక్షణం ఈ సర్కారులో ఉన్నది కాబట్టి రైతులందరూ మళ్ళీ నెక్స్ట్ యాసింగ్కి కానీ మళ్ళీ వానకాలానికి కానీ ఇలాంటి రకాలను అంటే 10 కిలోల రకాలను ఎంచుకోవాలనుకుంటే ఈ సర్కార్ అనే రకాన్ని ఎంచుకొని మరిన్ని లాభాలు గడించాలని కోరుకుంటాం. ఒకవేళ ఒక కర్రను ఎంచుకోవాలనుకున్నప్పుడు సేఫ్జిన్లోనే కిసాన్ సభ అనే రకాన్ని ఎంచుకొని మరిన్ని లాభాలను గడించి మరింత దిగుబడిని సాధించాలని కోరుకుంటున్నాం. Thank you.